Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య అప్పు గురించి తప్పుగా మాట్లాడిన అనామిక చంప పగలగొట్టిన అపర్ణ, రాజ్ కావ్య ఒక్కటవబోతున్నారా? ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మొత్తానికైతే అప్పు ఎగ్జామ్ రాయడానికి ఇంటి బయటికి వస్తూ ఉంటే, పొద్దే అసలే ఈ మధ్య నీ మీద టీవీల్లో చాలా ఘోరంగా చూపించారు, ఈ టైంలో నువ్వు వెళ్ళడం అవసరమా అని చెప్పి ఇక కనకం అంటూ ఉంటే, అమ్మ ఎంతకాలం ఇంట్లో ఉంటాను, వాళ్ళందరూ ఎన్ని రాసుకున్నా నా మనసుకు నాకు తెలుసు నేనే తప్పు చేయలేదని. నువ్వు ఎన్ని రోజుల వరకు నన్ను ఇంట్లో పడి ఉండమంటావు? నీ పని నువ్వు చూసుకో, నేను వెళ్ళి పోలీస్ ఎగ్జామ్ రాయాలి, నేను నా డ్యూటీ నన్ను చేయనివ్వు, నాకు నా కళని నా నెరవేర్చుకునే హక్కు నాకుంది అని చెప్పి, అరే నువ్వు పదరా బంటి అని చెప్పి ఇక అక్కడ బొమ్మలు పనిచేస్తున్న బంటిని తోడుగా తీసుకొని ఆటోలో బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక అనామిక అప్పు ఆటోకి ఎదురుగా వచ్చి ఇక కిందకి దిగి అప్పుతో అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు మొన్న అందరి ముందు షేమైపోయావు కదా, ఆ విషయంలో దాని వెనకాల ఉన్నది ఎవరో తెలుసా అనగానే అప్పు అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఎవరో అనుకుంటున్నావు కదా, కాదు నేనే, నిన్ను కళ్యాణ్ని ఇద్దరినీ కావాలని అలా ఇరికించాను, మీరిద్దరు రూములో ఉంటే డోర్ని లాక్ చేసింది కూడా నేనే, ఇంకా మహా మాట్లాడితే మీడియాను కూడా తెచ్చింది కూడా నేనే, నీకు బుద్ధి రావాలని ఇదంతా చేస్తున్నా, నా భర్తతో మరొకసారి తిరిగితే అస్సలు ఊరుకునేది ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంటే, ఏ అనామిక నీ భర్తనే నా దగ్గరికి రావద్దని చెప్పు, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, నువ్వు నీ భర్తతో పాటు మంచిగా సంసారం చేసుకోకుండా ఎదురోళ్ళ జీవితాలను నాశనం చేయాలని, ఎదురోళ్ళు బాగుపడితే చూసుకోలేని స్వభావం ఏంటే నీది, కేవలం నా ఫ్రెండ్ భార్యవు కాబట్టి బతికిపోతున్నావు, వాడి జీవితంలో ఎప్పుడైనా మార్పు వస్తుందేమోనని నిన్ను వదిలిపెడుతున్నా, అదే ఇంకొకరైతేనా ఈ పాటికి రెండు చెంపలు చెళ్ళు మనిపించేదాన్ని, పక్కకు తప్పుకో అని చెప్పి ఇక ఆటోలోంచి వెళ్ళిపోతుంది అప్పు అయితే. ఎక్కడికి వెళ్తావే వెళ్ళు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు, జీవితాంతం నీకు ఎదుర్కోలేని కోలుకోలేని దెబ్బ కొడతాను చూస్తూ ఉండు అని చెప్పి ఇక అనామిక అనుకుంటూ ఉంటుంది. ఇక్కడికి వస్తే ఇక కావ్యకి అలాగే రాజ్కి ఇద్దరికి పెళ్ళయి సంవత్సర కాలం పాటు గడిచిన వాళ్ళిద్దరి మధ్య ఇక శోభనం జరగలేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ ఒక్కటి చెయ్యాలి అని చెప్పి ఇందిరాదేవి ఇక అక్కడ ఉన్న అపర్ణ, స్వప్న ముగ్గురు మాట్లాడుకుంటుంటే తగుదనమ్మా అని చెప్పి ఇక దూరిపోతుంది రుద్రాణి అయితే. ఇక ఏంటి ఈ సమావేశం అనగానే, అయినా నిన్నెవరు పిలిచారు రుద్రాణి, నువ్వెందుకు వచ్చావు అని చెప్పి అనగానే, ఏముందిలే అమ్మా పిలిచావు అనుకోనే వచ్చాను, ఏ నా ముందు రహస్యమా అనగానే, నీ ముందు ఎందుకు దాచడానికి, నా మనవరాలకి మనవడికి ఈరోజు ముహూర్తం పెట్టిస్తున్నాను, వాళ్ళిద్దరూ ఇక ఫస్ట్ నైట్ జరుపుకుంటున్నారు అని చెప్పి అనగానే, అదేంటది ఫస్ట్ నైట్, శోభనమనమ్మా ఫస్ట్ నైట్ ఏంటి, వాళ్ళకి పెళ్ళయ్యి సంవత్సరం అయింది అనగానే, నీకెందుకత్తా తగదునమ్మా అని చెప్పి దూరిపోతే సైలెంట్గా ఉండొచ్చు కదా, అమ్మమ్మ చాలా బాగుంది, నేను వాళ్ళకి సంబంధించిన రూమ్ అంతా డెకరేషన్ చేసి పెడతాను అనగానే వాళ్ళిద్దరికీ తెలియకూడదు, అసలే వాళ్ళిద్దరూ ఎలాంటి వాళ్ళో తెలుసు కదా, మాకొద్దంటూ మాకొద్దని మొహమాట పడతారు, కానీ వాళ్ళు లేనప్పుడు వాళ్ళ రూమ్ని డెకరేట్ చేసి స్వప్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నేనేమో పాల గ్లాసుని తయారు చేస్తాను అని చెప్పి ఇందిరాదేవి అంటూ అపర్ణకేమో, ఇదిగో నీ కొడుకు కోడల గురించి నువ్వు అగరవత్తులు వెలిగించాలి అనగానే, నేనేం వెలిగించను, అసలే ఆ దద్దమ్మ ఇక వాడు సన్నాసి, ఇద్దరికి కలిపి ఏం జరిపించినా వేస్టే, వాళ్ళిద్దరూ ఇంటి గురించే తప్పించి వాళ్ళ గురించి ఎప్పుడు ఆలోచించారు గనక అని చెప్పి మనసులో ఆనందం పడుతూ పైకి మాత్రం కటువుగా కోపంగా ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది అపర్ణ. అదేంటి అపర్ణ, నీ చల్లని చేతులతో అగరత్తులు వెలిగించమంటే అలా అంటావు అనగానే, నా చల్లని చేతులా, నా జీవితమే బాగోలేదు, నా మనసే బాగోలేదు, నేను వెలిగించిన అత్తయ్య, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలే అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న ప్రకాశం అయితే, అదేంటొదినా పాపం వాళ్ళిద్దరి గురించి కొంచెం కూడా ఆలోచించవా అని చెప్పి అంటూ ఉంటే, పోనీ అన్నయ్య ఆ అగరవత్తులు నేను వెలిగిస్తానులే అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటుంది. ఇక వెంటనే, నువ్వొద్దు బాబోయ్, నీకు సక్రమంగా కాపురం ఉంటే ఎక్కడెందుకు ఏడుస్తావు, నువ్వు అస్సలు వద్దు అనగానే దెబ్బకు నోరు మూసుకుంటుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే రాజ్కి కావ్యకి ఇంట్లో ఎవ్వరికీ కూడా తెలియకుండా రూముని డెకరేట్ చేయడానికి ఇందిరాదేవి అయితే ప్లాన్ చేస్తుంది. ఒక పక్క రాజ్ మనసులో ఇక కావ్య గురించి ఒకటే ఆలోచనలు, కావ్యతో నేను మంచిగా మాట్లాడాలనుకుంటున్నా, కలిసిపోవాలనుకుంటున్నా, ఎక్కడో కొంచెం ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే ఈ కుటుంబాన్ని ఇక అందరినీ చక్కగా చూసుకుంటూ మమ్మీ డాడీ విషయంలో ఇద్దరినీ కలిపిన కావ్య విషయంలో ఇప్పుడు గనక నేను దగ్గరకు తీసుకుంటే ఒకటే మాట సూటిగా అడుగుతుంది, అంటే మీ కుటుంబం గురించి ఆలోచించి నన్ను దగ్గరవుతున్నారు తప్పించి స్వతహాగా నా మీద మీకు ప్రేమ లేదు అంటుంది. అప్పుడు నేను ఏమని సమాధానం చెప్పగలను? నిజానికి కళావతి నన్ను బాగా మార్చేసింది. ఒకప్పుడు కళావతి నన్ను మోసం చేసింది అనుకున్నాను, కానీ నాకు నేనే మోసపోయానని అర్థమైంది.
నిజానికి కళావతి ఎప్పుడూ మోసం చేయలేదు. ఈ ఇంటిని నన్ను, మా మమ్మీని, డాడీని అందరినీ కూడా తన వాళ్ళుగా చేసేసుకుంది. ఎప్పుడూ లేని మా మమ్మీ కూడా ఇక కోడల చుట్టూనే తిరుగుతుంది. అంత మంచి బుద్ధి కలది ఇక కావ్య అని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటాడు రాజైతే. ఇక మరొక పక్క అనామిక ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఇక వెంటనే రాహుల్ అయితే ఇంటికి వస్తాడు. అదే టైంలో ఏంటి ఎక్కడికి వెళ్ళొస్తున్నావు, ఎక్కడికి వెళ్ళొస్తున్నావురా అని చెప్పి రుద్రాని అడగగానే ఇంకెక్కడికి వెళ్ళొస్తాను, ఒక్కసారి చూడు మమ్మీ అని చెప్పి చూపిస్తాడు. ఇక వెంటనే ఒక్క పెద్ద కళ్ళు చేసుకుని చూస్తూ ఉంటుంది. ఇక ఆ ఫోటోలో అప్పు అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంట్రా ఎక్కడ దొరికారు వీళ్ళిద్దరూ అనగానే, ఎక్కడ దొరకడం ఏంటి మమ్మీ, అక్కడేదో పోలీసుకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్లో అప్పు ఎగ్జామ్ రాసినట్టుంది. అక్కడికి వెళ్తే కళ్యాణ్ అటువైపుగా నేను వెళ్తుంటే కళ్యాణ్ కారు చూసి ఆగాను. ఇక ఇద్దరు కూడా హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పనగానే, ఏంట్రా మరి ఇంత మంచి విషయాన్ని ఇంత ఆలస్యంగా చెప్పేది, పద పద వెంటనే వెళ్ళి నిప్పండిద్దాం అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడికి వెళ్తారు అనామిక దగ్గరికి. ఈ లోపల అయ్యో మమ్మీ అప్పుడే ఆగుతావేంటి, ఒక్కసారి ఈ ఫోటో చూడు మమ్మీ అనగానే ఇక ఆ ఫోటోలో కావ్య కూడా ఉంటుంది. అంటే మంచి ఫోటోనే తీసావరా రాహుల్, మీ ఇక ఈ కావ్య, అప్పు, కళ్యాణ్ ముగ్గురు కూడా అడ్డంగా దొరికిపోయారు. ఇంట్లో ఇన్ని గొడవలు అవుతుంటే చెల్లెల్ని తీసుకొని ఇక కళ్యాణ్ని ఇక దగ్గరుండి ఇద్దరికి మీడియేటింగ్ చేస్తుందా, ఇదే వంకతో ఇంట్లో రణరంగం పుట్టిస్తాను. ఏంటి ఈ కావ్యకి శోభనమా, రాజ్ కావ్య సుఖంగా ఉండాలా, నేను బతుకున్నంత వరకు వాళ్ళిద్దరినీ సుఖంగా ఉండడం నేనెందుకు చూస్తాను, ఖచ్చితంగా కావ్యని ఇంట్లో పెద్ద రణరంగమే సృష్టిస్తాను, అనామికని గిల్లి తర్వాత జోలపడతాను అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడికి వెళ్తుంది. కావ్య ఇక కూరగాయల కోసం కళ్యాణ్తో పాటు బయటికి వెళ్ళడం, ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా అప్పును చూడడం, అప్పుకి కంగ్రాచులేషన్స్ చెప్పడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటే రాహుల్ అటువైపుగా వచ్చి తీసిన ఫోటో అది. ఇక ఇంట్లో ఇక రణరంగం సృష్టించడానికి రుద్రాణి అనామిక దగ్గరకు వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు అనామిక అని అనగానే, ఇంకా ఎక్కడికి వెళ్తాను, చిన్న షాపింగ్ ఉంటే వెళ్ళాను. ఏమైందంటీ అని చెప్పనగానే, నువ్వు షాపింగ్ చేస్తూ ఉన్నా ఎవరి కోసం చెప్పు, కట్టుకున్న భర్త నిన్ను కాదని వేరొకరితో తిరుగుతుంటే నువ్వు ఇంకా ఏ షాపింగ్లు చేసి ఏం లాభం అనామిక అని చెప్పనగానే, అదేంటి అలా అంటున్నారు, మీకు భర్త లేడు కానీ మీరు షాపింగ్లు చేయట్లేదా ఏంటి అని చెప్పనగానే, దీనికి బాగా పొగరు, దీని గురించి తర్వాత ఆలోచిస్తానులే అని చెప్పి ఇక స్వప్న నువ్వెందుకు మధ్యలో అడ్డుపడ్డావు అనగానే, మధ్యలో అడ్డుపడ్డం కాదు, మీ ఇద్దరే నా తోవకి అడ్డుపడ్డారు, అదే షాపింగ్కి వెళ్తే తప్పేముంది? అనామిక షాపింగ్ చేయకపోతే మీరు చేస్తారా? ఇక మనవల్ని ఎత్తుకునే వయసు వచ్చినా జబ్బలు జక్క జాకెట్లు వేసుకొని మీరు షాపింగ్ చేయొచ్చు, కానీ పాపం అనామిక చేయకూడదా? ఏ అనామికకి ఏ వంకుంది, ఏం లోపం ఉందో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్వప్న. చేతిలో ఇక గులాబీ రేకులు, అలాగే ఒకవైపు ఇక చామంతి పూల రేకులు అన్నీ పట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అనామిక వెంటనే ఆగు, ఏంటా పువ్వులు అనగానే, నీకు తెలియదు కదా, అయినా నీలాంటి వాళ్ళకి చెప్పే విషయం కాదులే, నువ్వు పక్కకు తప్పుకో, మా చెల్లికి అలాగే రాజ్కి ఇద్దరికీ కూడా ఫస్ట్ నైట్ ఈరోజు అని చెప్పి చాలా ఆనందపడుతూ స్వప్న లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా ఏంటి ఆ కావ్యకి రాజ్కి రాజ్ బావ గారికి ఫస్ట్ నైటా అంటే వాళ్ళిద్దరికీ ఇంతవరకు అనగానే, అవునా అనామిక, వాళ్ళిద్దరికీ ఇంతవరకు ఏమీ అవ్వలేదు, అందుకే కదా నీ జీవితంలో కూడా ఎలాంటిది కూడా అవ్వకూడదని ఆమె కాచుకొని కూర్చుంది. నీకు తెలుసా అసలు ఈరోజు నువ్వు ఎంత పెద్ద విషయాన్ని హ్యాండిల్ చేయాలో అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతుంది అనామిక. ఏం మాట్లాడడం ఏంటి, నీ భర్త వేరొక అమ్మాయితో అదే ఆ అప్పుతో అక్రమ సంబంధం నడిపిస్తూ ఉంటే నువ్వు కాముగా కూర్చుంటే నీ జీవితం ఇక మౌడుబారిన విస్తరాకైపోతుంది, తర్వాత ఎవ్వరూ ఏం చేయలేరు అనగానే, అవునా ఆంటీ, నేను మొన్నే కదా వాళ్ళిద్దరి మధ్యలో అంత ఘోరంగా టీవీల్లో కనబడేలా చేశాను, అయినా ఇప్పుడు కూడా వాళ్ళిద్దరూ ఇంకా కలుస్తారని మీకు నమ్ముతున్నారా అనగానే, ఏ కలవరని నువ్వనుకుంటున్నావా చూడు అని చెప్పి ఇక కావ్య అలాగే కళ్యాణ్ అప్పు ముగ్గురు కూర్చుని ఉన్న ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఇక అనామిక, అదేంటి ఈ అప్పు ఇందాక ఒంటరిగా వెళ్ళింది కదా, ఇంతలోనే వీళ్ళిద్దరేంటి అంటే ఏంటి వీళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్ళుంటారంటారంటీ అనగానే, అదేంటి అనామిక అంత అమాయకంగా మాట్లాడతావు, మొన్నేమో ఏదో సాకు చెప్పి మాయా గీయా అని చెప్పి మొత్తానికి హోటల్ నుంచి ఇక వాళ్ళ చెల్లిని ఉన్ను కళ్యాణ్ని సేవ్ చేసింది. ఇక ఏదో పుణ్యమాని తప్పించుకున్నారు. ఇప్పుడు హోటల్ రూమ్లో అయితే దొరికిపోతారని అక్క కూడా తోడుగా వెళ్ళి ఇక దుకాణం అంతా పార్కులో పెట్టారు. చూడు ఒకరి చేతుల్లో ఒకరు చేతులు పెట్టుకొని ఎంత సంతోషంగా ఉన్నాడో కళ్యాణ్. ఇక నువ్వు ఇలాగే వదిలేస్తే వాళ్ళు బరిదగించిపోతారు. నువ్వు ఇక మీడియాలకు వెళ్ళడం, ఇక పేపర్లకు ఎక్కడం ఇవన్నీ కట్టిపెట్టు అనామిక. ఈ ఇంట్లో నువ్వు సునామీ సృష్టించు. నా మాటే వినకపోతే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక కోర్టు వరకు లాగుతానని చెప్పు. ఆ అప్పుని జీవితాంతం ఇక అందరి ముందు దోషిలా చేస్తానని బాగా నువ్వు వార్నింగ్ ఇవ్వు. ముఖ్యంగా కావ్యని బాగా నువ్వు వార్నింగ్ ఇస్తే కావ్య ఇంకెప్పుడు కూడా కళ్యాణ్ జోలికి రాదు.
ముఖ్యంగా కావ్య కోరికేంటో తెలుసా? అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేసేసి నిన్ను ఇంట్లోంచి గెంటేయాలని పెద్ద ప్లానే వేసింది. అందుకే ఇక చెల్లెని అలాగే మరిదిని ఒక్కటి చేయడానికి ఇక ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయింది. చూసావు కదా అనగానే అర్థమైందాంటీ, ఆ కావ్య గురించి ఆ అప్పు గురించి ఇద్దరు గురించి చెడుగుడు ఆడుకుంటాను చూడండి. ఈ దెబ్బతో అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఇక ఈరోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందే కావ్యక్క అని చెప్పి ఇక లోపల నుంచి బయటికి వస్తుంది అనామిక. ఇక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరికి సరాసరి వస్తుంది. హాల్లో ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఆంటీ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. వెనక్కి తిరిగి చూడగానే అనామిక, ఏంటి అనామిక ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి అనగానే, అవునాంటీ నేను ఏం మాట్లాడినా మీ అందరికీ గట్టిగానే అరిచినట్టు అనిపిస్తుంది, కానీ నా బాధ ఎవరూ అర్థం చేసుకోవట్లేదు కదా. మీ కుమారుడు ఎక్కడికి వెళ్ళారో తెలుసా అని చెప్పి అడుగుతుంది. ఎక్కడికి వెళ్తాడు, ఇంట్లోనే ఉన్నాడు అనగానే, ఇంట్లోనే ఉంటాడు కానీ ఇంట్లో ఉండనివ్వాలి కదా ఆ కావ్య అనగానే అపర్ణ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక దానిలక్ష్మి ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటంటే నా జీవితమే నాశనం అయిపోతుంటే ఒక పక్క మీ ఇంటి కోడలు ఇక అందరికీ ఇష్టమైన కోడలు నా జీవితంలో నిప్పులు పోస్తుంది. నా భర్తని తన తోడు తన వెనకాల తిప్పుకుంటూ తన చెల్లెలకిచ్చి ఇక కట్టబెట్టాలని చూస్తుంది. ఇది ఎవ్వరికీ మీకు అర్థం కావట్లేదు. నేను ఏదంటున్నా నన్నే అందరూ తిడుతున్నారు. నా జీవితం ఒకవైపు నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకోలేక ఇక నోరు తెరిచి అడుగుతున్నాను. ఇది చూడండి ఆంటీ ఒక్కసారి అని చెప్పి ఫోటో చూపిస్తుంది. ఇక సెల్ ఫోన్లోంచి తీసిన ఫోటో. వెంటనే దానిలక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి అపర్ణ, ఏంటి దానిలక్ష్మి ఆ ఫోటోలో అంతా షాక్ అయ్యేదేముంది, ఏది అని చెప్పి ఇందిరాదేవి చూడగానే కావ్య కళ్యాణ్ అప్పు ముగ్గురు కలిసి ఇక మాట్లాడుకుంటూ ఉండడం ఫోటోని చూస్తుంది. ఓసి ఈ ఫోటోనేనా ఏంటి అనుకున్నాను. ఏంటి అనామిక ఈ ఫోటోలో నీకు ఏ అక్రమ సంబంధం కనబడింది ఈరోజు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, ఏంటమ్మమ్మ నన్ను ఎప్పుడూ కూడా ఎగతాళిగా ఏదో ఒక మాట మాట్లాడేసి నా నోరు కట్టేద్దామని చూస్తారు, కానీ ఈరోజు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నా భర్త ఇక మంచివాడే, కానీ నా భర్తని అదిగో ఆ కనకం ఇద్దరు కూతుర్లు నేర్పి ఇక నా భర్తని నా దగ్గర నుంచి దూరం చేస్తున్నారు. ముఖ్యంగా కావ్యక్క కావాలని పన్నాగం పన్ని కళ్యాణ్ మనసుని ఇక అప్పుకి దగ్గర చేయాలని చూస్తుంది. ఏది లేకపోతే తిన్నగా తీసుకొని వెళ్ళి సీక్రెట్గా అక్కడ కలుస్తుంది. ఇక ఏకంగా పార్కుల్లోనే దుకాణం ఓపెన్ చేశారు. చిచ్చి అసలు ఈ కావ్యక్క లాంటి అమ్మాయిల్ని ఎక్కడ కూడా చూడలేదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా అపర్ణ ఇక లెగుస్తుంది. సోఫాలోంచి లెగిసి సరాసరి, ఏయ్ పిల్ల కాకి ఏం మాట్లాడుతున్నావు?
అయినా ఒక ఫోటోని తీసుకొని వచ్చి నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావేంటి? మొన్న కూడా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడావు. కానీ ఆ రోజు నేను పోనీలే కదా తెలుసో తెలియకో మాట్లాడుతున్నావు అనుకున్నాను. కానీ నిజం తెలిసినా కూడా కనీసం చేసిన పొరపాటుకి కనీసం అప్పు కాళ్ళు పట్టుకోవాల్సింది పోయి మళ్ళా అప్పు గురించి నిందలు వేయడానికి మొదలుపెట్టావా? అప్పు గురించి నా కోడల గురించి తక్కువ చేసి మాట్లాడంటే చీరేస్తాను జాగ్రత్త అని చెప్పి అపర్ణ అనగానే దెబ్బకి ఇక కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఏంటక్కా నా కోడల్ని తెగ బెదిరిస్తున్నావు? నీ కోడలు ఏమన్నా తక్కువ చేస్తుందా? నిన్ను బావగారిని కలిపిందని ఏదో ఇప్పుడు కావ్య గురించి చాలా గొప్పగా అనుకుంటున్నావేమో. కావ్య ఏమీ పెద్ద గొప్పవంతురాలేమీ కాదు. కావ్య మోసగత్తి, ఇంట్లోకి మోసం చేసి అడుగుపెట్టింది రాజు జీవితంలోకి. ఆ తర్వాత నా కొడుకుకి జీవితాంతం నరకం అనేలాగా ఇదిగో రోజు రోజుకి వాడి పేరు పేపర్ల్లోనూ టీవీల్లోనూ పార్కుల్లోనూ వచ్చేలాగా చేస్తుంది నీ కోడలు అనగానే, ధాన్యలక్ష్మి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. అసలు కావ్య గురించి మాట్లాడడానికి మీ అత్త కోడలికి ఏం అర్హత ఉంది? నా కోడలు నిజానికి బంగారం. నా కోడలే ఈరోజు లేకపోతే నీ కొడుకు జీవితం ఎప్పుడో నాశనం అయిపోయేది తెలుసా అనగానే, ఏ అంత పెద్ద గొప్ప ఏం చేసింది కావ్య? నా కొడుకు నా కోళ్ళు ఇద్దరూ సవ్యంగా లేకపోవడానికి కారణం నీ కోళ్ళు కావ్యనే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పై రూములో ఉన్న స్వప్న అలాగే ఇక రాజ్ అందరూ కూడా కిందికి వస్తారు. ఇక వెంటనే వచ్చి స్వప్న, ఏంటి తెగ రెచ్చిపోతున్నారు? నీ కొడుకు కోడలు విషయంలో మా చెల్లి ఏం చేసింది? మా చెల్లి వాళ్ళిద్దరికీ పెళ్ళే చేసింది, ఇంకేమీ చేయలేదు. చెయ్యాల్సిందంతా మీరే. మీ కోడలికి నాలుగు చీవాట్లు పెట్టి ఎందుకే నీకు ఈ అనుమానం రోగం, పద అని మంచి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించు, అంతే తప్పించి మా అక్క చెల్లెల మీద పడి ఏడుస్తారేంటి అనగానే, ఏ స్వప్న పెద్దంతరం చిన్నంతరం లేకుండా నన్నే నోరు మూసుకోమంటావా అనగానే, పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడడానికి నేనేమి మీ కోడల్లాగా కాదు, నాకు తెలుసు. కానీ మా కావ్య ఎంత మంచి చేస్తున్నా మా కావ్య యొక్క మీద ఇక ఏడుస్తున్నారు కాబట్టి ఇంక మీకేంటి రెస్పెక్ట్ ఇచ్చేది? నా అక్క గురించి మా చెల్లి గురించి ఒక్క మాట మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి స్వప్న అంటూ ఉంటే, ఇక వెంటనే రాజ్ అయితే, స్వప్న నువ్వాగు, ఏంటి పిన్ని ఎందుకు కావ్య గురించి ఎందుకు అంత ఘోరంగా మాట్లాడుతున్నారు? కావ్య ఏం అన్యాయం చేసింది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా ఏం జరగాలి, ఒక్కసారి ఆ ఫోటో చూడు. మీ అక్క మీ భార్య కావ్య, కావ్య అక్క చెల్లి, మొన్న ఏం జరిగింది? ఇక ఎవరో ఏదో మాయ గురించి ఆ హోటల్కి వెళ్ళారని నమ్మించారు. సరే, అదంతా కూడా నిజంగానే పిచ్చివాళ్ళం నమ్మేశాం. కానీ ఇంకా జరిగి 2 రోజులు కాలేదు, అప్పుడే నీ భార్య నా కొడుకుని తీసుకుని వెళ్ళి అప్పుని కలిసేలా చేసింది. దీనికి సమాధానం ఏంటి అంటే, ఇక జీవితంలో అనామిక మొహం నా కొడుకు చూడకుండా అప్పుని పెళ్లి చేసుకోవాలనే కదా ఈ ప్లాన్ అంతా వేసింది అనగానే, అయ్యో పిన్ని, నీకు అర్థం కావట్లేదా? కావ్య మనసులో ఎప్పుడూ అలాంటి దురుద్దేశం లేదు. కావ్యని ఇంతకాలం అర్థం చేసుకుంది ఇంతేనా? కావ్య లేకపోయుంటే అసలు పెళ్ళే జరిగేది కాదు అని చెప్పి గబాల్న నోరు జారేస్తాడు రాజైతే. వెంటనే అపర్ణ, ఏంట్రా రాజ్, ఏంటి ఆపేశావు, చెప్పు. పెళ్లి జరగకపోవడానికి జరగడానికి కావ్య కారణం అంటున్నావు, దేనికి? ఇంకా ఎందుకురా దాస్తున్నావు? నన్ను డాడీని కలపాలని ఏకంగా దోషిలాగా కొంతకాలం అందరి ముందు తప్పు చేసిన వాళ్ళలాగా నుంచున్నావు. ఈరోజు నీ భార్య గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఇక కావ్య గురించి ఏదో చెప్పాలనుకున్నావు, చెప్పరా అనగానే ఇక అప్పుడు చెప్తాడు రాజైతే, కావ్య గురించి ఎప్పుడు ఎవరికి తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి మమ్మీ, కానీ ఈ విషయాలు ఎప్పుడు బయట పెట్టకూడదు అనుకున్నాను. కానీ కావ్య మీద ఇంత నీచంగా అప్పు గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతుంటే తట్టుకోలేక చెప్తున్నాను. నిజానికి కావ్య లేకపోతే అసలు అనామిక ఈ ఇంట్లోనే ఉండదు. ఎందుకంటే ఈ అనామికకి పెళ్లి రోజు ఇక డబ్బుల గురించి కళ్యాణ మండపం మీద ఆపేశారు. ఇక సేఠ్జీ ఇలా నాన్నగారి ఫ్రెండ్ని తీసుకుని వచ్చారు కదా, కానీ నిజానికి ఆయన అప్పిచ్చిన ఆయనకి వడ్డీతో సహా అసలు ఎంతో తెలియదు, కానీ వడ్డీనే 2 కోట్ల రూపాయలంట. ఆయన వచ్చి పెళ్ళి ఆప్ చేసి ఇక పెద్ద గొడవే చేస్తానని, అందరి ముందు నామోషిగా చేస్తానని చెప్పిన ఆయనని ఇక వెంటనే 2 కోట్ల రూపాయలు చెక్కిచ్చి అక్కడికక్కడే సెటిల్మెంట్ చేశాను. అది కూడా కళావతి చేయమందని. కళావతి వచ్చి, ఏమండి ఆడపిల్ల పెళ్ళి అలా అందరి ముందు ఆగిపోవడం మంచిది కాదు, ముఖ్యంగా కళ్యాణ్ మనసులో ఎంతగానో ప్రేమించిన అమ్మాయి, కళ్యాణ్ బాధపడతాడండి అని చెప్పి నాకు చెప్పిన నా భార్య గురించి ఎందుకు ఇంత తప్పుగా ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇక చెప్పగానే దెబ్బకి షాక్ అయిపోతుంది. నిజానికి నా భార్యకే అప్పుకిచ్చి పెళ్లి చేయాలని మనస్ఫూర్తిగా ఉంటే అసలు ఈ అనామికని ఈ ఇంటి కోడలుగానే దరి చేరనివ్వకుండానే చేసేది. అనామిక గురించి అందరికీ రిక్వెస్ట్ చేసింది నా భార్య. పంతులు గారు ఇక వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే వీళ్ళిద్దరిది సవ్యంగా కాపురం ఉండదని చెప్పినప్పుడు పిన్ని నీతో సహా పెళ్లి ఆపేద్దామన్నావు, కానీ నా భార్య అలా కాదు. పెళ్లి విషయంలో అందరి విషయంలో ఇక తెలిసిపోయింది, ఈ పెళ్లి ఆపకూడదు, ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించు కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ రెండు చేతులు పట్టుకొని నా భార్య రిక్వెస్ట్ పెట్టింది. నిజానికి అదే రోజు అప్పుకి నిజంగా ఇష్టమే ఉంది, అప్పునే పెళ్లి చేసుకో అంటే వాడు చేసుకుంటాడు. ఎందుకంటే కన్న తల్లివి నువ్వైనా మంచేదో చెడేదో ఎప్పుడు నువ్వు చెప్పలేదు. ఎప్పుడు వాడు ఇక వదిన వెనకాలే ఉంటాడు, వదిననే ఒక కన్న తల్లిలాగా అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అలాంటి కావ్య గురించి ఇంత ఘోరంగా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు పిన్ని? ఏదో రోడ్డు మీద అప్పు పక్కన నుంచున్నంత మాత్రాన అది తప్పని నీ కోడలు రణరంగం సృష్టిస్తుంటే తప్పు అని చెప్పి చంప మీద కొట్టి నువ్వు ఇక భయం చెప్పాల్సింది పోయి నీ కోడలు వెనకాలే వచ్చి ఏంటి పిన్ని ఈ రకమైన మాటలు మర్చిపోయావా? కావ్య విషయంలో నువ్వు ఎంత మంచిగా ఉండేదానివో, ఈరోజు కావ్య గురించి ఎంత నీచంగా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది పిన్ని అని చెప్పి రాజు అయితే దానిలక్ష్మికి బుద్ధొచ్చేలాగా చెప్తాడు. ఇక వెంటనే దానిలక్ష్మి సైలెంట్ అయిపోతుంది. ఇక అపర్ణ ఒకటే మాట మాట్లాడుతుంది. చూడు దానిలక్ష్మి, నా కోడలు కాదు నీ కోడలు కాదు, ఈ ఇంటికి వీళ్ళిద్దరు కోడళ్ళు. పెళ్ళై వచ్చినప్పటి నుంచి అనామిక ఏదో ఒక గొడవ పెడుతూనే ఉంది. సరే కదా చిన్నపిల్ల చిన్నపిల్ల అని చెప్పి ఇక నేను కూడా సరిపెట్టుకుంటూ వచ్చాను. ఇక ఎప్పుడైనా ఆ కావ్య గురించి కానీ అప్పు గురించి కానీ ఎవరి గురించి అయినా కూడా తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం ఈ ఇంట్లో స్థానం ఉండదు అనామిక. నువ్వు నోటికి వచ్చినట్టుగా పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటే నేను ఊరుకుంటూ కూర్చుంటాను అనుకుంటున్నావా? నేను మీ అత్తలా కాదు, నేను ఆ సంగతి నీకు ఇంకా తెలీదు. అసలు ముఖ్యంగా కావ్య విషయంలో నోరు జారావంటే అస్సలు బాగోదు. ఎందుకంటే ఈ దుగ్గిరాల కుటుంబానికి ఇక పెద్ద కోడలుగా కావ్య అడుగుపెట్టింది. ఎప్పుడు నీలాగా నోరు పారేసుకోలేదు. ముఖ్యంగా మీ అత్తకే తెలుసు కావ్య గురించి అని చెప్పి ఇక కావ్య గురించి చాలా గొప్పగా చెప్తుంది. ఇక వెంటనే కూడా ఇంట్లో అందరూ కూడా అలానే ఉండిపోతారు. ఒరే రాజ్, ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా? ఎన్ని గొడవలు పడినా ఏది ఏమైనా నువ్వు నీ భార్య సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వెళ్ళి కొత్త బట్టలు కొని తెచ్చుకొని సాయంత్రం కల్లా రెడీ అవ్వు అనగానే, ఎందుకు మమ్మీ అనగానే, అన్నీ చెప్పాలా వెదవా, వెళ్ళి కొత్త బట్టలు తెచ్చుకొని రెడీ అవ్వమన్నాను కదా అనగానే రాజ్కి అర్థం కాదు. నీ భార్యకు కూడా అని చెప్పి అనగానే ఇక రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అయితే స్వప్న యాహూ అని చెప్పి ఒక్క ఎగురు ఎగిరి అమ్మయ్య మొత్తానికైతే ఇక అపర్ణ ఆంటీకి మనసులో ఉన్న మలినమంతా పోయింది. ఇక మా చెల్లెల గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తుంది, ఈ అనామికకి తిక్క కుదిరేలాగా మాట్లాడింది అని చెప్పి డెకరేషన్ చేస్తూ అమ్మమ్మ గారు ఇక్కడ ఇవి పెట్టాలి అవి పెట్టాలి అని చెప్పి మొత్తానికి సరదాగా డెకరేషన్ మొత్తం ఫినిష్ చేస్తుంది. ఇక ఇందిరాదేవి పాల గ్లాసు రెడీ చేస్తుంది. ఇక అగరత్తులు వెలిగించమని అపర్ణకి చెప్పాను, కానీ అపర్ణ ఇక చేయనంది. ఏం చేసేది అని చెప్పి అంటూ ఉంటే వెంటనే నా మీదెందుకు అనుకోవడం, అగరబత్తులు లేవత్తయ్యా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇద్దరు కూడా. ఇక అగరబత్తులు ఇదిగోండి ఆంటీ అని చెప్పి స్వప్న ఇవ్వగానే ఈ అగరత్తులు 4 ఇవ్వకూడదు, 5 ఇవ్వాలి అని చెప్పి మంచిగా వెలిగించి ఇక రూమ్ అంతా డెకరేషన్ చూసి నా కొడుకు నా కోళ్ళు సుఖంగా ఉండాలి, వాళ్ళిద్దరూ కూడా ఎలాంటి బాధలు అనుభవించకుండా వాళ్ళిద్దరూ జీవితాంతం చల్లగా ఉండాలి అని చెప్పి డెకరేషన్ అంతా చూస్తూ మనసులో అనుకుంటూ పైకి మాత్రం చాలా కటువుగా ఇప్పటికైనా మా మొండి జాతులిద్దరినీ కూడా ఒక్కటి చేసే ప్రయత్నం చెయ్యండి. ఎంతసేపు మీ మనవరాలకి వాళ్ళ జీవితాలు వీళ్ళ జీవితాలు వీళ్ళ జీవితాలు తప్పించి తన జీవితం మీద తనకు అస్సలు కొంచెం కూడా జ్ఞానం తెలియదు. ఈరోజైనా నా కొడుకుని కొంగును కట్టుకోమని చెప్పండి మీ ముద్దుల మనవరాల్ని. వాడేడి సన్నాసి కొత్త బట్టలు తెచ్చుకోమన్నాను, తెచ్చుకున్నాడా అనగానే వెంటనే ఇక ఇందిరాదేవి మనసులో నవ్వుకుంటుంది. ఏమో అపర్ణ, నాకేం తెలుసు, నీ కొడుకునే అడుగు, నన్నెందుకు అడగడం అని చెప్పి అక్కడి నుంచి ఇందిరాదేవి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా రూములో రాజు అయితే ఇక అపర్ణ దూరం నుంచి చూసి వాళ్ళు వస్తున్నట్టున్నారు, ఇక మనమైతే గదిలో ఉండడం మంచిది కాదు, పదండి అని చెప్పి ఇక ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. ఇక కావ్య అయితే ఇంటి పనంతా చేసుకొని ఇక పడుకునే టయానికి రూములోకి వస్తుంది. ఏంటో ఈ రోజంతా అమ్మమ్మ కనీసం వంటగదిలోనే ఉండమన్నారు, ఇక మొత్తానికి గార్డెన్ పని అప్పచెప్పారు, ఈరోజు ఏంటో ఏదో మాత్రం జరుగుతుంది అని చెప్పి ఇక అలసిపోయి లోపలికి రాగానే ఇక వెంటనే రాజ్ అయితే అప్పటికే గదిలోకి అడుగు పెడతాడు. రాజ్ అలాగే కావ్య ఇద్దరు ఆ గదిలో ఆ డెకరేషన్ చూసి ఇద్దరు తెగ మురిసిపోతారు. చాలా బాగుంది డెకరేషన్, ఏంటి మీరు చేయించారా అని చెప్పి కావ్య గోముగా అడుగుతూ ఉంటే నేనేం చేయించలేదు కళావతి అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. సరే కానీ ఇక్కడ చాలా స్వీట్స్ ఉన్నాయి, అలాగే ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, మీకేం కావాలి, పాలు కావాలా అని చెప్పి కావ్య అనగానే కాదు నాకు పాలొద్దు నువ్వు కావాలి అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. అవును కళావతి, నాకు నువ్వు కావాలి, నువ్వు కాకుండా నాకు ఎవ్వరు వద్దు, నా జీవితంలో నువ్వు అడుగు పెట్టినప్పటి నుంచి నేను నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను కళావతి. ఏ రోజు నా మనసులో ఉన్న ప్రేమ నీకు బయట పెట్టాలని ఎదురు చూస్తూనే ఉన్నాను. నువ్వు అనుకోవచ్చు ఈరోజు మా అమ్మ విషయంలో కళావతి ఈ రకంగా చేసింది కాబట్టి నాకు దగ్గర అయ్యాడు అని చెప్పి నువ్వు అనుకుంటావేమో, కాదు, మనిద్దరికీ యానివర్సరీ రోజుకే నీకు నేను అన్ని విషయాలు చెప్పి మంచిగా మనిద్దరం జీవితాంతం ఉండాలని కోరుకొని ఇదిగో ఈ డైమండ్ రింగు, ఈ శారీ నీకోసం తెచ్చాను కళావతి. కానీ దాని తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు.
అనగానే కావ్య ఆశ్చర్యపోతుంది. కావ్య కళ్ళల్లో కళ్ళు పెడుతూ ఇక తను తెచ్చిన చీరని అలాగే ఇక రింగ్ని తన చేతిలో పెడతాడు. వెంటనే కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎన్నో జరగాలి, ఏవేవో ఊహించుకున్నాను, కానీ అదంతా కూడా పక్కన పెట్టేస్తే కళావతి నా జీవితానికి ఒక అర్థం తెచ్చావు. నువ్వు నా గుండెల నిండా నిండిపోయావు. నా గుండెల్లో నువ్వు తప్ప వేరొకరు ఎవ్వరూ లేరు. ఇక జీవితంతో నీ చెయ్యి అనేది నేను వదలను అని చెప్పి ఇక దగ్గరకు తీసుకుంటాడు రాజు అయితే. కావ్య దెబ్బకి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఇక బాధపడుతున్నట్టుగా మోహన్ చూసేసరికి, ఏమైంది కళావతి, నీకు ఇష్టం లేదా అనగానే, లేదండి, ఇష్టం లేకపోవడం ఏంటండి, ఈ పిలుపు కోసమే ఇంతకాలం ఎదురు చూస్తున్నాను. ఎన్ని ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా తట్టుకోగలిగాను. కేవలం నోరారా మీరు నన్ను దగ్గరకు తీసుకోవాలని అని చెప్పి, ఇవి ఏడుపు కదండి ఆనంద బాష్పాలు అని చెప్పి కావ్య రాజు అయితే మొత్తానికి ఇద్దరు కూడా కలిసిపోతారు. ఇద్దరికి కూడా సంవత్సరం తర్వాత ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.